నమస్తే, welcome to ప్రజా చైతన్యం. నేను మీ వరుణ్. జగన్ కు భారీ షాక్, వైసీపీ మరో మాజీ ఎమ్మెల్యే అరెస్ట్. ఎవరా మాజీ ఎమ్మెల్యే? ఇక టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా వైసీపీ ఎమ్మెల్యేల అరెస్ట్ పర్వం పర్వం అనేది కొనసాగుతుంది. సో దీనిలో భాగంగానే ఈ రోజు ఎమ్మెల్యే మరో మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ అయినట్లు కూడా తెలుస్తా ఉంది. సో ఎవరి ఎమ్మెల్యే అంటే కర్నూలు జిల్లాలోని కొడుమూరు సుధాకర్ అనే వ్యక్తి అరెస్ట్ అయినట్లు కూడా తెలుస్తోంది. సో ఈ వ్యక్తి ఎందుకు అయ్యారు అంటే, ఈ ఎమ్మెల్యే ఎందుకు అయ్యారు అంటే 3 సంవత్సరాలుగా అత్యాచారం కేసులో అత్యాచారం చేస్తున్నారు నన్ను అంటూ కూడా తన ఇంట్లో పనిచేసే ఒక మైనర్ బాలిక ఫిర్యాదు మేరకు కూడా అరెస్ట్ చేసినట్లు కూడా తెలుస్తోంది. సో తన మీద పోక్సో చట్టం కూడా కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. ఇక అధికారిక ప్రకటన అయితే రాలేదు. సీక్రెట్ గా తను తీసుకెళ్లి ఓర్వకల్లులో తన్ని ఉంచినట్లు కూడా ఆ వార్తలు అయితే వస్తున్నాయి. సో దీంట్లో ఎంతవరకు నిజం ఉందో అయితే ఇంకా క్లారిటీ లేదు, అధికారిక ప్రకటన అయితే రాలేదు. సో చూద్దాం. నెక్స్ట్ ఇక దీని మీద 376 సెక్షన్ కంటే కూడా పెద్ద చట్టం పోక్సో చట్టం అయితే బలంగా ఉన్నట్లు కూడా తెలుస్తా ఉంది. ఇప్పట్లోగా బెయిల్ వచ్చేటట్లు కూడా ఏమీ కనిపించట్లేదు. ఇక 7 సంవత్సరాల నుంచి దాదాపు 10 సంవత్సరాల పైనే 10 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నట్లయితే ఇది నాన్ బెయిల్ కూడా ఉన్నట్లు కూడా చెప్తున్నారు అడ్వకేట్స్. సో దాదాపు 3 సంవత్సరాలు తన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2019 నుంచి 24 వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తన మీద ఒక తన ఇంట్లో పనిచేసే మైనర్ బాలిక మీద అత్యాచారం చేశారు అన్నట్లు కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో కొన్ని రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం, వీడియో కూడా వైరల్ అవుతుంది. ఆ మైనర్ బాలిక ఆ వీడియో తీసి కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. దీని మీద అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇలా జరుగుతుంది నా మీద తను అని తను వెళ్ళి చెప్పినా కానీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు తీసుకోలేదు. తన్ని సర్దుమణిగిచ్చి డబ్బులతో కుటుంబ సభ్యులు కూడా మతలబ్ చేసి డబ్బులతో మేనేజ్ చేస్తారు అన్న వార్తలు కూడా వచ్చాయి. సో ఇప్పుడు కూటమి మారిన తర్వాత తిను కేసు ఫైల్ చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. గతంలో ఫైల్ చేస్తానికి వెళ్ళినా కానీ పోలీసు వాళ్ళు కూడా ఎవరు ఫిర్యాదు తీసుకోలేదు. తను అలా చేసి ఉండడు, తను కొంచెం మంచి వ్యక్తి అంటూ కూడా తన మీద కొంచెం పాజిటివ్ వైపు ఉండడంతోనే తన్ని తిరిగి పంపించేశారు ఆ మైనర్ బాలిక కుటుంబ సభ్యులు అంటూ కూడా చెప్తుంది ఇప్పుడు. సో ఎట్టకేలకైతే తను ఆ అత్యాచారం చేస్తున్నప్పుడు సీక్రెట్ గా వీడియో రికార్డ్ చేసి తన ఫోన్లో ఉంచి తర్వాత ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూటమి చేస్తుంది, కూటమి తన మీద కేసు ఫైల్ చేస్తుంది అన్న ఉద్దేశంతోనే నమ్మకంతోనే ఇప్పుడు కేసు పెట్టినట్లు కూడా మైనర్ బాలిక అయితే చెప్తున్న ఆ వార్తలు కూడా వస్తున్నాయి. సో వీడియో రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఫోక్సో చట్టము సుధాకర్ మీద పెట్టినట్టు కూడా తెలుస్తోంది. ఇది నాన్ బెయిలబుల్ గా ఉంటుంది. సో దాదాపు 370 సెక్షన్ 370 రేప్ కేసు కంటే కూడా ఇది ఫోక్సో చట్టం అనేది చాలా బలమైంది. ఇప్పట్లో ఒక బెయిల్ వచ్చే అవకాశాలు కూడా కనిపించట్లేదు. చూద్దాం ఇక మరి ఏమవుతుందో. ప్రజెంట్ అయితే ఓర్వకల్లు పోలీస్ స్టేషన్ అయితే ఉంచారు. సో విచారణ చేసిన తర్వాత ఎప్పుడు వదులుతారు, బెయిల్ కోసం ఏ విధంగా సుధాకర్ ప్రయత్నిస్తారు, సో ఏ విధంగా ఉండబోతుంది తదుపరి కార్యాచరణ సుధాకర్ తరపు నుంచి ఎలా ఉండబోతుంది, ఇటు ప్రభుత్వం తరపు నుంచి ఎలా ఉండబోతుంది, అదేవిధంగా ఒక విక్టిమ్ గా ఉన్న ఆ మైనర్ బాలిక ఏ విధంగా తను వాగ్మూలం ఇవ్వబోతుంది అనేది కూడా జనాలకు కూడా ఒక ఆసక్తి కలిగించే విషయంగా చెప్పవచ్చు. సో అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉండి, ప్రజాప్రతినిధిగా ఉంటూ తనకు అన్ని తెలిసిన వ్యక్తి అయి ఉంటూ కూడా మైనర్ బాలికల ఇంట్లో పనిలో పెట్టుకోవటము, ఒక వర్క్ పనిలో పెట్టుకోవటం అనేది ఎందుకు, ఎలా తెలియదా వీళ్ళకంటూ కూడా కామెంట్స్ కానీ అదేవిధంగా ఒక నెగిటివ్ వార్తలు కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సో అంతా మైనర్ బాలికను కూడా అత్యాచారం 3 సంవత్సరాల నుంచి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ కేసు ఫైల్ చేసినప్పుడు కూడా వాళ్ళ ప్రభుత్వాలు ఎందుకు తీసుకోలేదు, ఇప్పుడు కరెక్ట్గా టీడీపీ అదేవిధంగా కూటమి నేతలు తీసుకుంటున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. సో చూద్దాం ఏమవుతుంది, ఇక సుధాకర్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా కూటమి కార్యాచరణ సుధాకర్ మీద ఏ విధంగా ఉండబోతుంది. ఆల్రెడీ అయితే పోక్సో చట్టం అయితే తన మీద నమోదు చేసినట్లు కూడా తెలుస్తా ఉంది. ఇక వాగ్మూలం విక్టిమ్ గా ఉన్న మైనర్ బాలిక ఏ విధంగా తను వాగ్మూలం ఇవ్వబోతుంది, అదేవిధంగా మొన్న జూలై 1 నుంచి వచ్చిన కొత్త క్రిమినల్ కేసుల్లో పోక్సో చట్టం అనేది కూడా ఉంది. సో దాని విధంగా ఏమన్నా చేస్తారా, ఇంకా ఏ విధంగా ఆ కూటమి అదేవిధంగా పోలీస్ అధికారులు దీన్ని తీసుకుంటారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం ఇక రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందో కార్యాచరణ, అదేవిధంగా విచారణ కూడా ఏ విధంగా జరగబోతుందో చూద్దాం. Stay with us.